స్ఫటికసంకాశం త్రినేత్రం చంద్రశేఖరం.
వెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. వెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, ఆజ్ఞానమోడు నెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. వెరకలేక బ్రహ్మమహిమలు తిరిగి తొండరి కొండ ద్రోయము. వెరకలేక బ్రహ్మమహిమలు తిరిగి తొండరి కొండ ద్రోయము. చిరముగా భూమధ్యమందున జ్యోతునులపే పరబ్రహ్మ మెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అగనమోడు నెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సమాధానరా. అరకే తమ్మున వరకే నా పొడు కర్మకాండము చేయుతుండిరి. అరకే తమ్మున వరకే నా పొడు కర్మకాండము చేయుతుండిరి. కరముక్క పాని దాపిన భావమూడిన భ్రమలో జందిరెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞానముడు నెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సభదనరా.
ఉన్నవారు విడచిపెట్టి వస్తేనే పరవూరికిప్పుడు. ఉన్నవారు విడచిపెట్టి వస్తేనే పరవూరికిప్పుడు. చిన్నగా కొన్నాళ్ళు జరిగిన పిమ్మట మొదటున్నవు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, ఆజ్ఞానముడు నెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సభలురా, చిలకవలచే రామ రామని పలికితే ఫలమేమే గాని, చిలకవలచే రామ రామని పలికితే ఫలమేమే గాని, పెళ్లి చిలకని పట్టిన పొడతొల్లు చదువులు చదివే మది మెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, ఆజ్ఞానముడు నెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సభలురా, ధరణిలో దత్తాసుడైన దంబరము ధరణించుకోనే, ధరణిలో దత్తాసుడైన దంబరము ధరణించుకోని, పరమ భక్తుడు సిద్ధులేకను సంకలో పడి పలికే వెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, ఆకనముడు నెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సభలురా, అద్దు తెలియక ఆత్మరాముడు పాప పుణ్యము చేసినందుకు, అద్దు తెలియక ఆత్మరాముడు పాప పుణ్యము చేసినందుకు, బుద్ధి తక్కువ చేతనేమే బుద్ధులు సేవించు మది మెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, ఆకనముడు నెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సభలురా, ఈశానాదుల వెందో యముడుతో పొర్లాడుతుంటే, ఈశానాదుల వెందో యముడుతో పొర్లాడుతుంటే, సూటు తప్పుగా ఆత్మరాముడు తెలిపెనేటే సూటి లెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, ఆకనముడు నెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సభలురా, వినయముగా భూమిలోన బ్రహ్మము చెప్పిన పలుకోలు వినే, ఇనయముగా భూములోన బ్రహ్మము చెప్పిన పలుకులు విని తనను విడచి పొయ్యేటప్పుడు భయము వెందుకి కదిలే మది మెరుగారయ్యా, బ్రహ్మ మెరుగారయ్యా, ఆ జ్ఞానముడు నెరుగారయ్యా, బ్రహ్మ మెరుగారయ్యా.
హలో.
ఓహో, సిద్ధుడు ఇంకా పోలేదు. బాలకా సిద్ధ, ఇంకా పోలేదా నాయనా?
మహాత్మా గురుదేవా, నీవు వచ్చేంత వారికి మఠం చెంతన కూర్చొని ఉంటానని చెప్పి కదా గురుదేవా.
బాలకా సిద్ధ, నువ్వు ఇక్కడ కూర్చున్న ఎడల నా కుమారులు గోవిందయాచారి, పోతులిరాయ ఆచారి నిన్నేమైనా కొట్టి ఉన్నారా, తిట్టున్నారా నాయనా?
మహాత్మా గురుదేవా, నీ దివ్య అనుగ్రహమైన నాపై ఉండవలనే గాని నన్నెవరు కొట్టలేదు, తిట్టలేదు గురుదేవా.
ఒరి కుమారులారా, ఓరి కుమారులారా, సిద్ధయ్యని కొట్టి ఉన్నారా, తిట్టున్నారా నాయనా?
అదేమి తండ్రి?
ఆ నీచాత్మ కొట్లా తిట్టులే తండ్రి.
తండ్రి, ఆ నీచాత్మను మేము కొట్టలేదు, తిట్టలేదు తండ్రి.
కుమారా గోవిందయాచారి, సిద్ధయ్యని కొట్టిన కొట్లు, తిట్టిన తిట్లు నా శరీరంలో రక్తధారలై పారుతున్నది. ఇదిగో చూడుము నాయనా.
తండ్రి, అన్ని సంగతి నీకే తెలుసు, మళ్ళీ మమ్మల్ని ఇంటికి అడిగేదు.
సరే అట్టుండుము నాయనా. కుమారా పోతులిరాయాచారి, సిద్ధయ్యని కొట్టి ఉన్నావా, తిట్టున్నావా నాయనా?
అదేమి తండ్రి? తండ్రి, ఆ నీచాత్మ మా చేతులారా కొట్టలేదు, తిట్టలేదు తండ్రి.
కుమారా పోతులిరాయాచారి, సిద్ధయ్యని కొట్టిన కొట్లు, తిట్టిన తిట్లు నా ఎదరొమ్మున రక్తధారలై పారుతున్నది. ఇదిగో చూడుము నాయనా.
తండ్రి, అన్ని సంగతులు నీకే తెలుసు కదా, మరలా మమ్మల్ని ఎందుకు అడిగేదవు?
సరే అట్టునన్నా నాయనలరా. బాలకా సిద్ధ, విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగ తపస్సులు చేసిన వారికి ఆ యొక్క పరశురాశం లభించని నీకెట్టి లభించిన బాలక?
మహాత్మా గురుదేవా, విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగ తపస్సులు చేసిన వారికి లభించలేదు, నీకెట్ట లభించిన గురుదేవా?
బాలకా సిద్ధ, పర్వతాల కొండలలో పాతాళ గంగలో 12 సంవత్సరములు నేను తపస్సు చేస్తుంటే నా తపస్సుకు మెచ్చి నా నేలక ఎందు బి అని 4 అక్షరాలు రాసినారు సిద్ధ. అదీనుగాక కారండ అడవిలో కోరంట్ల పొదువు కింద కోటి మునేశ్వర్లు కలరు. వారికి నా భక్తి మెచ్చి వాళ్ళ మెడలో ఉన్న పూలమాల తీసి నా మెడలో వేసి సిద్ధ. అప్పుడు ఈ మూడు లోకాలు బట్టబయలై అగిపడను. అటువంటి రహస్యము, ఇటువంటి తరుణము నువ్వు భరింపలేవు. నా మాట విని మూడు మాల గ్రామంకు తిరిగి బొమ్ము నాయన.
మహాత్మా గురుదేవా, నీవే ఇట్లంటే నాకు దిక్కెవరు తండ్రి? ఆ యొక్క పరశువరాశం ఇచ్చేంత వరకు నీ పాదం ఇడవజాలను తండ్రి, మరవజాలను.
బాలకా సిద్ధ, ఈ మొండి పట్టు వదులు నాయన. వద్దు వద్దు పోతులైనారే కొలసేత. వద్దు వద్దు పోతులైనారే. ఆ వాత వాత పోతులైనారు అద్దు తెలపే ఎవరే వశము. ఆ వాద వాద పోతులైనారు అద్దు తెలపే ఎవరే వశము. సూటిగా వాద వాద పోతులైనారు అద్దు తెలపే ఎవరే వశము. సుతులు కావో పోతులు కావో సూక్ష్మరూపము సూటిగా తెలుపు. వద్దు వద్దు పోతులైనారే చేత. వద్దు వద్దు పోతులైనారే.
వదలు పెట్టను నీది పాదములో జై వీర బ్రహ్మ. వదలు పెట్టను నీది పాదములో. మహాత్మా గురుదేవా,
బాలకాసిత
మొదలు పెట్టను నీది పాదం నిజముఖ హృదయము లోపల. వదలు పెట్టను నీది పాదం నిజముఖ హృదయము లోపల. చదువులో కర పాత్రవు నీవు జగతి నా బ్రహ్మని తెలపగా వదలు పెట్టను నీది పాదములు. జై వీర బ్రహ్మ. వదలు పెట్టను నీది పాదములు. మహాత్మా గురుదేవా,
గగన శాస్త్రే శంభువైన ఆత్మ తెలపే ఎవరే వశము. బాలకృష్ణ
మహాత్మా గురుదేవా.
ఆ గగన శాస్త్రే శంభువైన ఆత్మ తెలపే ఎవరే వశము. ముగ్గురు మూర్తులు కలవే గానే మూల విరాటుడు గడగడవనికే వద్దు వద్దు పోతులైనారే తోదే తులసేత. వద్దు వద్దు పోతులైనారే.
ముగ్గురు మూర్తుల కలవే గాని మూలమేదో గురుని సూత్రం. మహాత్మా గురుదేవా.
బాలకృష్ణ
ముగ్గురు మూర్తుల కలవే గాని మూలమేదో గురుని సూత్రం. జాడ తెలియక ఎన్ని చెప్పిన సర్వసాక్షిని తెలిపే వరకు వదలు పెట్టను నీది పాదములు. జై వీర బ్రహ్మ. వదలు పెట్టను నీది పాదములు.
అందరానే మామిడి పండు అందితే ఫలమందు లేదురా. బాలకృష్ణ
మహాత్మా గురుదేవా.
అందరానే మామిడి పండు అందుతే ఫలమందు లేదురా. ముందు ఓదనము తెలియక నువ్వు మూల విరాటుడు గడగడవనికే వద్దు వద్దు పోతులైనారే తోదే తులసేత. వద్దు వద్దు పోతులైనారే.
అన్ని అందారా నీదయ్యా నంద నిండా నాపై నుండా. మహాత్మా గురుదేవా.
బాలకృష్ణ
అన్ని అందారా నీదయ్యా నంద నిండా నాపై నుండా. సందులు గొంతుల లోపల నీవు సర్వసాక్షిని తెలిపే వరకు వదలు పెట్టను నీది పాదములో. జై వీర బ్రహ్మ. వదలు పెట్టను నీది పాదములో.
ఆడదే మగవాడవుగాక జోడి కూడే ఉండే నౌరా బాలకసిత.
మహాత్మా గురుదేవా.
ఆడదే మగవాడవుగాక జోడి కూడే ఉండే నౌరా. ఆడదే ఈ ఆడది మనసు ఆత్మలో పరమాత్మనురా. వద్దు వద్దు బోతులు నరారే తోదే కొలసేదా. వద్దు వద్దు బోతులు నరారే.
ఆత్మనాత్మ భావమేదో అంతటానైనా వేదో. మహాత్మా గురుదేవా.
బాలకసిత.
ఆత్మనాత్మ భావమేదో అంతటానైనా వేదో. ఆత్మగాక పరమాత్ముడవై ధ్యానమేదో మూలము తెలపగా వదలు పెట్టను నీది పాదములో. జై వీర బ్రహ్మ. వదలు పెట్టను నీది పాదములో.
దండె మండే మాటాలేనే గుండె చెట్టే నిలసేనౌరా బాలకసిత.
మహాత్మా గురుదేవా.
ఆ దండె మండే మాటాలాడే గుండె చెట్టే నిలసేనౌరా. దండిగాక రండావడివిలో అందజేసిక ఉండగలవా? వద్దు వద్దు పోతులు రే తోనే తులసేదా. వద్దు వద్దు పోతులైన రే.
పండు వెన్నెల వాలే నాంతొద ఏండివో నవ్వకంట తెజలో. మహాత్మా గురుదేవా.
బాలకసిత.
ఆ పండు వెన్నెల వాలే నాంతొద ఏండివో నవ్వకంట తెజలో. అఖండమైన వస్తువు తీతుగా వస్తినిదిగో దండము తండ్రి వదలు పెట్టను నీది పాదములో. జై వీర బ్రహ్మ.
మొరలు పెట్టను నీది పాదములో. మహాత్మా గురుదేవా.
బాలకా సిద్ధ. బాలకా సిద్ధ, లెమ్ము నాయన. అదిగో భూలోకమాత ఈశ్వరమ్మ వస్తున్నది, కాస్త దూరంగా ఉండుము నాయన.
నీ చిత్తం గురుదేవా.